జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా, జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా, జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా.
బాధార్త జనబంధో సమతా సుధా సింధో, బాధార్త జనబంధో సమతా సుధా సింధో, బాధార్త జనబంధో సమతా సుధా సింధో, తాత్విక రవిచంద్ర ఎక్కిరాల భరద్వాజ, తాత్విక రవిచంద్ర ఎక్కిరాల భరద్వాజ, జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా, ఆ జోహారు లివిగోనురా. సాయి దత్తాత్రేయ మా మహోపాధ్యాయ, సాయి దత్తాత్రేయ మా మహోపాధ్యాయ, నీవు నేర్పిన విద్యే మా జీవితాల సయోధ్య, నీవు నేర్పిన విద్యే మా జీవితాల సయోధ్య, జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా, జోహారులివిగోనురా మాస్టారి జయగీతి పాడేనురా, జోహారులివిగోనురా.
ఆత్మీయులారా, గురుబంధువులారా, పరమ పావనమైనటువంటి bharadwaja master గురించి ఈ మహాత్మా శ్రీ భరద్వాజ అనే మాస్టారి జీవిత చిత్రణాన్ని అనేక మందితో పంచుకునే ఈ సుమధుర అవకాశానికి మీ అందరికీ శుభాహ్వానం పలుకుతూ మనము ఇప్పుడు ఒక సరికొత్త రీతిలో వారిని స్మరించుకుందాం. మీరు ఎప్పుడైనా విద్యానగర్ చూసారా? ఆ విద్యానగర్ అనేది నెల్లూరు జిల్లాలో గూడూరు తాలూకాలో తూర్పు భాగంలో ఉండే ఒక చిన్న పల్లె. ఆ మూల గ్రామాన్ని చందోడు అంటారు. మిట్టలంటే ఎత్తైన ప్రదేశం. ఆ మిట్టల్లో ఉన్న ప్రదేశంలో కాలేజీలు రావటం వల్ల, ఆ కళాశాలల వల్ల ఆ ప్రాంతానికి విద్యానగర్ అనే పేరు వచ్చింది. అందువల్ల విద్యా సంస్థల వల్ల ఏర్పడిన నగరం అది విద్యానగరం, విద్యలకు నగరం. నిజమైన విద్యలకు విద్య అయినటువంటి ప్రాచీన భారతీయ ఆధ్యాత్మిక విద్యను మానవ ప్రయత్నంతో ఏమో మామూలు కాలేజీలు వస్తే, భగవంతుడు దత్తాత్రేయుడైనటువంటి పరమాత్ముడి దయ వల్ల ఈ ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం అక్కడ మొలకెత్తి ఆవిర్భవించి వృద్ధి చెందింది అక్కడ.
ఆ గాలిలో, ఆ నేలలో, ఆ వాతావరణంలో మనం ఎవరైనా సూక్ష్మంగా గమనిస్తే ఒక అద్భుతమైన తపస్సు, ఆత్మనిష్టతో కూడిన ఒక నిజాయితీ, అక్కడి నుంచి ఒక అద్భుతమైన పిలుపు, మేలుకొలుపు, అవి మాస్టర్వి మనకి వినిపిస్తాయి. ఎట్లా అంటే, విద్యానగర్ ప్రాంతంలో మాస్టర్ కేవలం ఒక కాలేజీలో లెక్చరర్ గారు, ఒక ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ హెడ్గా మాత్రమే లేరు. ఆయన జీవితంలో అనేక కోణాలున్నాయి. వాటిలో కొన్ని కోణాలని ఈరోజు చెప్పుకుందాం. అవి జాగ్రత్తగా వింటే మనకెంత విభ్రాంతి కలుగుతుందో. ఒక వ్యక్తి అన్వేషకుడై, ఆ అన్వేషకుడు చాలా సూక్ష్మంగా తనను తాను శోధించుకునే వేళ సద్గురు కృపాపాత్రుడై ఆ విధంగా ఆ గురుకృపను అనుసరించి అదిగో ఆ ప్రదేశానికి వచ్చారు. మాస్టర్కి చాలా కాలం నుంచి ఒక కల వస్తుండేదట. ఆ కల ఏమిటి అంటే, విద్యానగర్కి దక్షిణాన ఒక చిన్న కొండ ఉంది, నది వంపులో ఉంది. ఆ నది వంపులో ఉండే కొండ గూడల కొండ అంటారు. ఆ కొండపై నుంచి ఒక గొలుసు వచ్చి తన కాలికి బంధించబడినట్టు చూసి అనుకునేవారట. ఆయన కనిపించేదిట చిన్నప్పటి నుంచి. అంటే అక్కడ తనకేదో రుణానుబంధం ఉందని వారికి అర్థమైనట్టుంది. ఆయన విద్యానగర్ వచ్చినప్పుడు ఆశ్చర్యపోయారు, ఈ కొండే కదా నా కలలో వచ్చింది అని. అది పదే పదే వారు చెప్పారు. ఏ జన్మ రుణానుబంధం అక్కడ వారికి రుణానుబంధం అయితే మా ఎన్నో జన్మల పుణ్య సంబంధమై, పుణ్యఫలమై మమ్మల్ని అనుగ్రహించడానికి భగవంతుడు ఇచ్చిన వరమై నాలాంటి అనేక మందికి అది దివ్యవర ప్రసాదమైన పరమ పావనమైన ఆగమనం. బాగుంది. అక్కడ మాస్టర్ గారు కాలేజీలో పనిచేసేవారు. పనిచేస్తూ కొంచెం ఖాళీ దొరికినా సరే ఆయన సాయంకాలము ఉదయము నడుస్తారు. నిజానికి మాస్టారు తిరగని ఒక మీటర్ ప్రదేశం కూడా ఆ గోడలి కొండ మీద కానీ, అటు ఆ పక్కనుండేటటువంటి ఆ నదిలో, ఆ మామిడి తోటల్లో, ఆ చిన్న చిట్టడవుల్లో ఎక్కడా లేదంటే నమ్మడానికి ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే ఆయన అంతగా తిరిగేవారు. ఎన్నో వెన్నెల రాత్రులు ఆ ప్రాంతమంతా ఆయన పర్యటనలతో ఆయన తపోమయంగా నిండేది. ఎందుకంటే ఆయన గాఢంగా ధ్యానం చేసుకుంటూ తాము తమ గురువు సమ్మిశ్రితమై అక్కడంతా పర్యటించినట్టు తోస్తుంది. మా అమ్మ దేహం విడవడానికి కొన్నాళ్ల ముందు ఒక దర్శనమైంది ఆమెకి. ఒక పెద్ద ఆయన దండకమండలాలతో కనిపించి, అమ్మా నేను విద్యానగర్ ప్రాంతంలో ఉంటాను, భరద్వాజ నన్ను పంపాడు, నీవిక ఈ బాధల నుంచి విముక్తమవుతావు అని చెప్పారని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం.
ఆ ఎవరైనా, ఆ పెద్ద ఆయన ఎవరు, ఆ సిద్ధపురుషుడు ఎవరు, ఆయన విద్యానగర్లో గూడలి ప్రాంతంలో ఉంటాను నేను అని చెప్పడం ఏమిటి, అక్కడ ఎవరున్నారు మనకు చూస్తే కనిపించరే అనిపించడం సహజం కదా. సరే, బాగానే ఉంది. మాస్టర్ గారు ఏం చేసేవారంటే ఎప్పుడు ఎప్పుడు అవకాశం వచ్చినా ఆయన ఒక సెకండ్ కూడా వ్యర్థం చేయకుండా సద్వినియోగం చేసేటువంటి స్వభావం వారిది. ఆయనను జాగ్రత్తగా గమనిస్తే కాలాన్ని ఎప్పటికప్పుడు సద్వినియోగం చేయకపోతే నీ జీవితం నిన్ను తర్వాత క్షమించదు అన్నంత జాగ్రత్తగా ఉండేవారు. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసేవారు. ప్రతి క్షణం అంత అద్భుతంగా వినియుక్తం అవుతున్నాయి దారి. అటువంటి ఆయనకు ఒక అపారమైన జ్ఞానం, ఆయన తపస్సు వల్ల కావచ్చు, ఆయన జన్మ సంస్కారం వల్ల కావచ్చు, మామూలుగా కనిపించని విజ్ఞత, ప్రజ్ఞ ఆయన సొంతం. వాటి గురించి సరదాగా చెప్పుకుంటున్నాం ఇది. ఒకసారి మేము అడుగుతూ ఉండేవాళ్ళం, మాస్టర్ ఇంటిలో ఆయన ఉన్న గదిలో నిత్యము satsangam. ఒకసారి రమణ మహర్షి గురించి చదువుతుండేటప్పుడు ఒక సూర్యనాగము లేఖలే అనుకుంటాను, లేదు మరో పుస్తకంలోను, మహర్షి గారి పుస్తకం అది. అందులో ఏముందంటే మహర్షి ఆ అరుణగిరి తలంలో ఒక చోట కూర్చుంటారు. ఎక్కడి నుంచో ఒక అందమైనటువంటి ఒక ముంగిస వస్తుంది. ఆ ముంగిసను మహర్షి ఇలా చేతిలో తీసుకుని ఇలా నిమురుతారు. అది రంగురంగులుగా ఉంటుంది. ఆ పక్కనే ఆ పల్లెకు చెందిన పేదవాడు, బహుశా క్షురకుడై ఉండొచ్చు, ఆయన ఉంటాడు. అతను ఏమనుకుంటాడు, అమ్మో ఇదేంది, మహర్షి గారి పైన ఎక్కేసిందే అనుకున్నట్ట. కానీ అలా నిమిరి ఒక గొప్ప తాదాత్మ్యంతో గౌరవంగా కింద విడవగానే అది అట్లా అరుణగిరిలో వెళ్ళి కలిసిపోయిందిట. అప్పుడు స్వామి అది మిమ్మల్ని ఏం చేస్తుందో అని చూద్దామని, దాన్ని కొడదామని చూస్తున్నానే నేను అన్నాడు పక్కనుండే ఆయన. ఆయన్ని నువ్వేం చేయగలవు, ఆయన అరుణగిరి సిద్ధపురుషుడు అని చెప్పారట మహర్షి. అంటే మహాత్ములు అనేక రూపాలలో, అనేక దివ్య దర్శనాలలో ఈ విధంగా మహాత్ముల దగ్గరకు వస్తుంటారనేది జగద్విఖ్యాతమైన సత్యం. భారతదేశంలో అనేక మంది సత్పురుషుల విషయాల్లో ఇలాంటివి మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు అక్కలగూడ స్వామి ఒకరోజు ఒక పాము వస్తే ఆ పామును ఒక దివ్య పురుషుడుగా గౌరవించి వారితో కొంచెం దూరం నడిచిన విషయం. అట్లాగే ఎవరో ఎక్కడి నుంచో కొందరు సాధువులు వస్తే వారిని గౌరవించమంటారు ఆయన. గౌరవించాక వాళ్ళతో కొండ మీదకి వెళ్ళి మనకు అర్థం కాని భాషలో మాట్లాడుకొని మళ్ళీ ఆయన తిరిగి వస్తారు. వారు రాలేదు, వారి గురించి ఏమి చెప్పలేదు.
అట్లాగే 1903వ సంవత్సరం వరకు నారాయణవనంలో ఉన్నటువంటి సొరకాయల స్వామివారు ఒకరోజు ఒక దగ్గర ఒక స్థలాన్ని నిర్దేశించి ఒకసారి అలా చూస్తూ కూర్చున్నారట. ఎక్కడి నుంచో ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఆయన అక్కడ నిలబడ్డాడు. ఆయన వైపు ఒకసారి అలా చూశాడు. కొన్ని క్షణాలలో అతని కళ్ళు అవిరళంగా ఆనంద బాష్పాలను స్రవించాయి. ఆయన అన్నాడు, తండ్రి భగవంతుడా, ఎంత దేశం తిప్పావు, హిమాలయాలు ఎంత చుట్టావు, చివరికి ఇప్పుడు ఇక్కడ నన్ను ఇలా అనుగ్రహిస్తున్నావా తండ్రి అని. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే, అతని ధ్యానంలో ఒక ఉన్నత స్థితి పొందాలని భగవంతుని స్మరిస్తే భగవదాజ్ఞ మేరకు అతడు అక్కడికి రావటం, ఆయన సాన్నిధ్యం వారికి ఆ స్థితిని ఇవ్వటం మనం చూస్తాం. అట్లాగే మాస్టర్ రాసిన తాజుద్దీన్ బాబా వారి చరిత్రలో కూడా ఒక భక్తుడు తనకు అరబీలో హాల్ కావాలంటే ఆ అద్భుత జ్ఞాన భావన ఆనంద స్థితిని ఆయన టోపీ తీసి ఇలా పెట్టడంతో ఆ భక్తుడికి అది రావడం, అన్ని ధర్మాలలో ఉండేటువంటి ఆ పరమసత్యాన్ని, ఆ జ్ఞానానందాన్ని ప్రసాదించడం మహాత్ముల విషయంలో ఉంది. మరి అటువంటప్పుడు ఇప్పుడు మాస్టర్ గారు ఈ ప్రాంతంలో ఎక్కడైనా ఎవరైనా మహాత్ముల్ని చూశారా? సూక్ష్మంగా చూశారా? భౌతికంగా చూశారా? ధ్యానంలో చూశారా? కలలో చూశారా? అసలు అలాంటి వారు ఉన్నారా? ఇవన్నీ మన ప్రశ్నలు కదా. దేహానికి సందేహం ఎక్కువ కదా. సరే, ఇవన్నీ మాకుండేవి. ఈ అరుణగిరి సిద్ధపురుషుణ్ణి వీళ్ళని గురించి చదివినప్పుడు మాస్టారు ఇక్కడ మన గోడలి కొండ దగ్గర అటువంటి మహాత్ములు ఉన్నారంటారే, నిజమా అని అడిగాను. ఆయన అన్నారు, ఒకసారి అక్కడ విచారించండి, వారికి సంబంధించిన కొన్ని వివరాలు తెలియవచ్చు అని చెప్పారు. అంటే ఏమిటి అంటే, నాకు కనిపించారని కానీ నేను చూశానని కానీ కాకుండా అట్లాంటి సిద్ధపురుషుల గురించి మీరు విచారిస్తే మీకు తెలిసే అవకాశం ఉంది చూడమన్నారు. దేహావధి దాటిన తర్వాత కూడా మహాత్ములు ఉంటారని మన దేశంలో పెద్దలు చెప్పిన మాట కదా. సరే, మేము అక్కడ చాలా పెద్దవాళ్ళని తెలిసిన వాళ్ళని ఆ గ్రామంలో అక్కడ విచారించేవాళ్ళం. విచారిస్తే కొత్త విషయం తెలిసింది. చాలా సంవత్సరాల ముందు, అంటే ఒక 100 ఏళ్లకు ముందు, ఆ ప్రాంతంలో ఆ నదీ తీరం అంతా తమలపాకులు వేసేవాళ్ళట. ఆ తమలపాకులు ఉదయం నుంచి పోయి పని చేసుకొచ్చి సాయంత్రం అంతా మధ్యాహ్నం అంతా వాటిని ఆకులు గిల్లుతారు. గిల్లడం అంటారు, అంటే ఆకులు కోయటం అనమాట. అవన్నీ అరటి మట్టలలో పేర్చేస్తారు, లేదా ఒక గోతంలో కానీ లేకపోతే ఒక గంపలో కానీ ఇట్లా వాటిని ప్యాక్ చేస్తారు. చేశాక తొందరగా అక్కడ ఉండే ఊరేటి కోటకో ఎక్కడికో వెళ్ళి వాటిని తొందరగా అమ్ముకోవాలి. ఎవరు ముందు అమ్ముకుంటే వాడికి తొందరగా అమ్ముడైపోతాయి, లేకపోతే నిలిచిపోతాయి. అందుకని ఒకరికొకరికి తెలియకుండా వాళ్ళు వెళ్ళేవాళ్ళు అనమాట.
ఆ విధంగా ఒకసారి ఏం చేశాడు ఒక అతను, అర్ధరాత్రి వేళ పొరపాటుగా అతను ఏం చేశాడు, పడుకున్నాడు. తెల్లవారబోయే ముందు అందరికంటే ముందు వెళ్ళిపోతే తనకు అమ్ముడు పోతుంది కదా అనుకున్నాడు ఆయన. అందుకని రెడీగా పెట్టుకుంటే ఉన్నట్టుండి ఏదో సౌండ్ చప్పుడైంది, మెలక వచ్చేసింది. వెంటనే అటు చూస్తే ఓహో తెల్లవారిపోతున్నట్టుంది అనుకున్నాడు. ఎందుకు అసలు ఏం జరిగింది అని అతను జ్ఞాపకం చేస్తుంటే మరోజు తెలిసింది ఏంటంటే, అతని ఇంటి మీద, అది పూరిల్లు, పూరింటి మీద ఒక గుమ్మడికాయ ఉంది. దాన్ని తొడిమను ఒక ఎలుక కొరికింది, అది వచ్చి కింద పడింది. ఆ చప్పుడుకి లేచాడు. లేచేసి తెల్లవారిపోయింది, నన్ను ఎత్తుకుని సంచి ఎత్తుకుని అదే మూట ఏదో ఎత్తుకునేసి బయలుదేరేశాడు. అప్పుడు ఈ రోడ్డు లేదు, ఇట్లా గోడల నుంచి ఆ కొండ నుంచునే నడుస్తున్నాడు. కొంత దూరం వచ్చేప్పటికీ అప్పుడు అర్థమైంది, ఇప్పుడే అర్ధరాత్రిలో దాటిందే తప్ప తెల్లవారగట్లగా కాదు ఇది అని. అయితే ఏమైంది, పోదాం, నడిచి వెళ్ళిపోదామని పోతున్నాడు. అతనికి కడుపు నొప్పి వ్యాధి ఉంది, అల్సర్, పెప్టిక్ అల్సర్ అంటారు. అది ఉన్నట్టుండి నొప్పి వచ్చేసింది. నొప్పి వస్తే అది ఒక పట్టాను వదలదు, విపరీతంగా దాహం వేస్తోంది. అతను ఆ నొప్పికి అల్లాడిపోతూ ఆ కొండ పక్కనే ఒక దగ్గర కూలబడ్డాడు. పడేటప్పటికి దాహంతో అల్లాడిపోతూ అతను భగవంతుని తలుచుకుంటున్నాడు, తండ్రి ప్రాణం నాలుక పిడచగట్టుకుపోయి చచ్చిపోయేట్టున్నాను, ఈ వేళప్పుడు ఎవరు వస్తారు ఎవరు రారు కదా అని భగవంతుని తలుచుకుంటున్నాడు. దూరంగా చాలా పొడవైన ఒక మానవుడు దండకమండలాలు పట్టుకున్న జటాధారి కనిపిస్తున్నాడు. ఆయన ఇది భ్రమేమో అనుకునేలోగా దగ్గరికి వచ్చాడు. దగ్గరకు వచ్చి చిన్నగా మృదుస్వరంతో అడిగాడు, నీ బాధ ఏమిటి అని. దాహం దాహం అన్నాడు. అనేప్పటికీ ఆ కమండలంలోంచి నీళ్లు పోశాడు, తాగాడు. కొంచెం ప్రాణం తెప్పరిల్లింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, స్వామి నాకు కడుపు నొప్పి అప్పుడప్పుడు వస్తుంటుంది, ఇప్పుడు వచ్చింది, అందుకని ఇట్లా నా పేరు ఇది, ఫలానా ఊరు అని చెప్పుకున్నాడు. ఆయన ఏం పట్టించుకోకుండా, లే ఆ ఆకు తీసుకో అన్నాడు. అతను కొంచెం ఓపిక చేసుకుని ఆకు తీసుకొచ్చాడు. ఇన్ని ఆకులు ఈ విధంగా నలిపి తిను, కొన్నాళ్ళు తినేస్తే నీ నొప్పిపోతుంది. అయితే నేను ఇక్కడ కనిపించిన విషయం దేవరహస్యం, ఎవరికి చెప్పకు, చెప్పావో నీవు మరణిస్తావు అని చెప్పారట. ఆ మాట చెప్పిన తర్వాత ఆయన, సరే స్వామి, ఇక మీదట నువ్వు బాగానే బ్రతుకుతావు అని ఆశీర్వదించారు. అతనికి విచిత్రంగా కడుపు నొప్పి తగ్గిపోయింది. ఆ తర్వాత ఆయన జీవితం ఎంతో బాగుపడింది. కానీ లోపల మాత్రం అతనికి ఆ బాధ ఉంది. సరే, ఆ విధంగా అతను వెళ్ళి వచ్చిన విషయం మనసులో పెట్టుకున్నాడు. ఆ సత్పురుషుని దర్శనమిచ్చిన విషయం. ఆయన 7 అడుగుల పొడవున్నాడు, బంగారు వర్ణంతో మెరిసిపోతున్నాడు. ఆయన సాన్నిధ్యం మహాశాంతిగా ఉంది. అటువంటి ఆయన మన కొండలో ఎక్కడో ఉన్నాడనేది అతనికి దిగ్భ్రాంతి కలిగించే ఆశ్చర్యకరం. అప్పుడు అతను ఏం చేశాడంటే, ఎప్పుడైతే ఇక తాను బ్రతకబోవట్లేదు, మరణిస్తానని తెలిసినప్పుడు తన పెద్ద కొడుకు ఆ విషయం చెప్పాట. ఒరే అబ్బాయి, ఆ కొండ మీద స్వామి ఉన్నారు, ఆయనకు రోజు మనం నమస్కారం పెట్టుకోవాలి, ఆయన ఎక్కడైనా ఉంటాడు, ఆయన మన అనుగ్రహించినందువల్లే నేను మిమ్మల్ని పోషించుకోగలిగాను, నా వ్యాధి తగ్గిపోయింది, ఇట్లా చేశారు అని చెప్పి కొడుకు చెప్పాడు. ఆ తర్వాత కొంతసేపటికి అతను పరమపదించాడు. ఈ విషయం తెలిసిందనమాట. ఈ విషయం తెలిసాక వచ్చి మేము మాస్టర్తో మహానందంగా చెప్పాం, సార్ అది ఏమిటి అని. ఆయన ఉన్నది నిజమే అన్నారు, కానీ వివరాలు ఏమీ చెప్పలేదు. ఇలాంటి సత్పురుషులు చాలా చోట్ల ఉంటారు, అవును అన్నారు ఆయన. అంటే ఆయనకు ఆ సత్పురుషుడి యొక్క ఆ ఉనికి గురించిన ఒక స్పష్టత ఉండి ఉండాలి అని మాత్రం ఆయన ముఖంలో అర్థమైంది. ఆయనే చెప్పి కనుక్కోమన్నారు. ఆయనే మా అమ్మగారికి దర్శనమిచ్చారు. ఆ తర్వాత ఆయన గురించి నిరూఢిగా అలాంటి మహాత్ముడు ఉన్నారని మాత్రం చెప్పారు. అట్లాగే ఓ రోజు ఆయన ఏం చేసేవారంటే, రాత్రులు, ముఖ్యంగా వెన్నెల రాత్రులు, అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఎక్కడ బుద్ధి పుడితే అక్కడే ఎన్ని గంటలో ధ్యానం చేసేవారు. ధ్యానం అనేది ఆయనకు శ్వాస కంటే సహజమైన విషయం. సాయి సాన్నిధ్యాన్ని అనుభవిస్తామని బాబా దగ్గర 63లో షిరిడీలో ఆయన అనుభవం ఆయనను గాఢంగా సమాధిమగ్నుణ్ణి చేసే అనుగ్రహాన్ని ప్రసాదించింది. కాబట్టి దేహస్పృహ లేని ధ్యానం ఆయన సొంతం. ఆ విధంగా గొప్ప చైతన్యవంతమైన ముఖం, ఆయన ముఖం నిత్యతృప్తిని, శాంతి ఆనందాలు ఫలించేది. ఆ విధంగా ఎక్కడైనా కూర్చోగలిగేవారు. ఆయన గొప్పగా ఒక ఆసనంలో అలా గంటలు గంటలు కూర్చుండిపోయేవారు. మనం ఇప్పుడు ఫోటోలో చూస్తాం కదా, అట్లాగే కూర్చునేవారు ఆయన. సరే, ఒకసారి ఏం చేశారంటే ఆయన అక్కడ ఆ నది అక్కడ దాకా ఒక రకంగా వచ్చి రెండు పాయలు అవుతుంది. మొత్తం ఇటువైపు ఒక పాయ, ఇటు రెండు పాయలు ఉంటుంది. ఆ నది ముఖంలో ఒక పెద్ద 100 ఎకరాలు దాటిన ఒక పెద్ద మామిడి తోట ఉంది. ఆ పండ్ల కాలంలో తప్ప ఎప్పుడూ దాన్ని వదిలేసి ఉంటారు, అక్కడ ఎవరేం పట్టించుకోరు. మాస్టర్ అటు నడుస్తూ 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 అందులో ఒక చెట్టు కింద పోయి కూర్చున్నారు. కూర్చొని ధ్యానం చేస్తున్నారు. అర్ధరాత్రి దాటాక ఆయనకు ఒక విచిత్రమైన దర్శనం అయింది. వచ్చారు. తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత ఒకరోజు ప్రస్తావనతో నేను కొంతమంది మా గురుబంధువులు ఉన్నప్పుడు మాస్టర్ అన్నారు, ఏమోయ్ ఈ ప్రాంతంలో ఎప్పుడైనా ఏదైనా సంఘర్షణలు జరిగి ఇక్కడ ఎవరైనా ఒక కుర్రవాడు ఇబ్బంది పెట్టబడ్డాడా ఏమిటి, ఆ వివరాలు కొంచెం కనుక్కోండి అని ఏదో అన్నారు. ఆయన అన్నారంటే అందులో ఏదో నిజం ఉంటుంది. అంటే ఎలా సార్ అని, లోకాన్ని వ్యతిరేకించి ఒక లోక శ్రేయస్సు కోసం ఏదో మిగతా వాళ్ళని కాదని కష్టపడ్డవాడు, అట్లాంటి ఒక యువకుడు గురించి ఏమైనా చెప్పుకుంటారా ఇక్కడ అని అడిగారు. ఎందుకంటే ఆయన స్థానికులు కాదు కదా, బయట నుంచి వచ్చిన వారు ఆయన. సరే, ఆయన కానీ ఏదైనా ఒకటి చెప్పారంటే ఆ తర్వాత దానికి తగిన అవకాశాలన్నీ అట్లాగే వస్తుంటాయి.
సరే, ఆ రోజు అది జరిగిన ఆ రోజో మర్రోజో విద్యానగర్ సెంటర్లో మేము కూర్చొని ఉన్నాం. అప్పుడు వజ్జావారిపాలెం అని ఒక ఊరుంది. అక్కడ మన చిట్టేడు వజ్జావారిపాలెం దగ్గర ఉండేవాళ్ళు. అదొక సంస్థానం. అక్కడ వాళ్ళు చిన్న చిన్న పాళెగాళ్ళు, వీళ్ళంతా ఒక సంస్థానాధీశులు. ఈ వెంకటగిరి రాజాగారు లాంటి వారి రాజావార్ల ఒకరి తర్వాత ఒకరు ఉంటారనమాట. ఓ పెద్ద రాజు, ఆయన కింద కొందరు ఇలా ఉంటారు. పాలెగాళ్ళు, సంస్థానాధీశులు, చిన్న రాజులు, పెద్ద రాజులు, చక్రవర్తులు ఇలా ఉంటారు. అక్కడ వాళ్ళ అధికారం నిలుపుకుంటూ ఉంటారు. అట్లా చిట్టేడు ఒక సంస్థానం, వజ్జావారిపాలెం దాని దగ్గర ఉండేది. ఆ వజ్జావారిపాలెంలో సంబంధించిన ఒక పెద్ద ఆయన దశరథరామిరెడ్డి గారు వారి పేరు, ఇప్పుడు భూమి మీద లేరు వారు, మాకు బంధువు ఆయన. ఆయన గారు వచ్చారు. ఆయన అక్కడ కూర్చొని ఏమబ్బాయా బాగున్నారా అని అడిగారు. మాటల మధ్యలో ఎవరో వచ్చి మాటల మధ్యలో వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారంటే, చాలా కాలం ముందు ఈ పాలెగాళ్ళు చేసే, ఈ చిన్న చిన్న రాజులు చేసే దురాగతాలు తట్టుకోలేక ఒక యువకుడు ఆ ఊరివాడు వాళ్ళ మీద తిరుగుబాటు చేసేట. అతను కొంచెం భక్తిగా, శ్రద్ధగా, ధర్మనిష్టగా ఉండేవాట. అతను ఏం చేశాడు, ఎప్పుడైతే వాళ్ళకి తిరుగుబాటు చేశారో వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి సైన్యాన్ని తీసుకొచ్చేసి అతన్ని హత్య చేసి ఒక ఇట్లా దేహంలో కత్తి గుచ్చేసి ఆ కత్తిని అట్లాగే పెట్టేసి బండి మీద పెట్టి ఊళ్ళు ఊళ్ళు ఊరేగిచ్చి అక్కడి నుంచి ఇట్లా ఈ చందోడు మెట్ల మీదుగా తీసుకెళ్ళి ఆ గోడల పక్కన ఎక్కడో ఏట్లో పాతి పెట్టేశారు. అంటే భయోత్పాతం కలిగించి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలని చెప్పి చూశారనమాట. అది ఎప్పుడు జరిగింది? ఎప్పుడో చాలా పదుల ఏళ్ల నాడు, బ్రిటిష్ వారు రాకముందో వచ్చిన తర్వాతనో ఎప్పుడో కథ అది. దానికి ఖచ్చితంగా కాల వివరాలు తెలియవు. అయితే అది జరిగింది మాత్రం నిజం. అతను పలానా వాళ్ళకి సంబంధించిన వాడు, పలానా ఇటువంటి వాడట, మంచి యువకుడు, ఇలాంటి గుణవంతుడు, కానీ అతన్ని ఇలా చంపేశారు అని చెప్పి ఆ కత్తిని అలాగ పెట్టేసి వాళ్ళు చంపేశారు, పాతి పెట్టేశారు, ఎక్కడో కూడా తెలియదు అని చెప్పి. కానీ అనుకోవడం ఆ నదీపాయల మధ్యలో ఎక్కడో పాతేశారని అనుకునేవారు. విచిత్రం ఏంటంటే మనకి ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. వివేకానంద స్వామి చరిత్ర చదివిన వాళ్ళకి తెలుస్తుంది. వివేకానందుడు గాఢంగా ధ్యానం చేయటం వచ్చాక ఒకరింటికి వెళతాడు. అక్కడ అతనికి ఆవిరిలాగా ఒక ఆకారం కనిపిస్తుంది. అది అక్కడ మృతి చెందిన ఒక వ్యక్తి యొక్క అంతరాత్మ. అప్పుడు వాళ్ళ ఆత్మశాంతికై ఆయన ప్రార్థిస్తారు. ఆ జీవి అనంతంలోకి సాగిపోతుంది. ఆయన స్వామి చాలా సంతోషపడతారు. ఆ విషయం వివేకానందుడి జీవితంలో ఉంది. అది నిజమా సార్ అని అడిగాం మేము. ఎందుకు కాదు, ఖచ్చితంగా నిజమే. మరి అయితే అప్పుడు దెయ్యాలు భూతాలు ఉన్నాయా? లేదు లేదు, జనాలు అనుకునే దెయ్యాలు భూతాలు లేవు.
కానీ నిజమైన మహాత్ములు చెప్పినటువంటి అవి వేరు. అవి మనుషుల్ని ఏమీ ఇబ్బంది పెట్టవు, వాటి పాటికి అవి, మన పాటికి మనం ఉంటాం. కాబట్టి మరణించిన మనుషులందరూ భూతాలో దెయ్యాలు అవుతారనేది అబద్ధం. కాబట్టి మనిషి ధైర్యశాలిగా నిత్యశాంతిగా ఉండవచ్చునే కానీ అవి ఒకరినొకరు ఇబ్బంది పెట్టేది అవి ఏమీ ఉండవు అని చెప్పి మాస్టారు చాలా ధైర్యాన్ని, చాలా ప్రేమస్ఫోరకమైన మానవుల మీద గౌరవాన్ని కలిగించేవారు. సరే, ఇది బాగానే ఉంది. ఇంతకీ ఏం జరిగిందంటే ఈ విషయం అంతా మేము విన్నాం. విన్న తర్వాత మాస్టర్ దగ్గరికి పోయి చెప్తే ఆయన అలా బాబాను చూస్తూ నిర్నిమేషంగా నిర్లిప్తంగా విని ఒక విషయం చెప్పారు ఆయన. అదేమిటంటే, అంతకుముందు పున్నమి రోజు ఆయన అక్కడ పోయి ధ్యానం చేస్తున్నారట. ధ్యానం చేస్తుంటే ఉన్నట్టుండి ఒక మూలుగు వినిపించిందట. మూలుగు ఏమిటి అని ఇలా చూస్తే ఒక ఆవిరి లాంటి ఆకారం అలా పైకి లేచి కొంచెంసేపు కనిపించే మళ్ళీ కిందకు అడిగిపోతూ ఉందట. అప్పుడు 2 నిమిషాల తర్వాత ఆయనకు అర్థమైందట కొద్దిసేపటికి, ఎవడో ఒక యువకుణ్ణి, అంటే అతని ఆకారం ఆవిరిలాగా తెలుస్తోంది, అతను కత్తి గుచ్చేసింది అట్లాగే, అది ఆయనకు కనిపించింది. అప్పుడు అది 2 సార్లు అట్లా అణిగిపోయింది. ఆ తర్వాత ఆయనకేమి ఇబ్బంది అనిపించలేదు. అతను ఆత్మశాంతికై ప్రార్థించారు. అవతల గొప్ప శాంతి ఆ ప్రాంతం అంతా కనిపించింది. సాయిని అంతగా స్మరించిన తర్వాత ఆ తర్వాత ఆయన ఎన్నిసార్లు అక్కడ పోయి ధ్యానం చేశారు, ఇక మళ్ళీ అది కనిపించలేదు. అసలు అది ఏమిటని కనుక్కోవాలనుకున్నారు మాస్టర్ గారు. 100 ఏళ్లకు ముందు లోకశ్రేయస్సుకై కృషి చేసి అనంతంలో హింసించబడి కాలగతిలో అణిగిపోయిన జీవుల శ్రేయస్సు కోసం కూడా మాస్టర్ లాంటి మహాత్ములు, సాధువులు వాళ్ళ ఆత్మశాంతికై ప్రార్థించగలరని ఆ రోజు తెలిసింది. ఇప్పుడు మనం ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మనం భయోత్పాతం కలిగించడానికో ఇంకొక దానికో అద్భుతాలు చెప్పుకోవడానికో కాదు. మాస్టర్ అంతరంగం ఎంత సూక్ష్మంగా సకల జీవహితకరమైన రీతిలో ఉండేదో అది ప్రపంచానికి తెలిసింది తక్కువ, తెలియవలసింది ఎక్కువ. ఆ విధంగా ఆయనకు చెందినటువంటి అపారమైనటువంటి ఆయన ఒక జ్ఞాననిధి, ఒక తపో సముద్రుడు, ఆయన తపో నిష్ఠుడు. అటువంటి వ్యక్తి గురించి, మహాత్ముడి గురించి, ఒక తపోమూర్తి గురించి ప్రపంచంలో ఉండే అందరికీ తెలియాలనే తపన మన కార్యక్రమానికి మూలమే కానీ మరొకటి కాదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, నీకోసం, నా కోసం, మన కోసం, మానవులలో ప్రతివారి కోసం మాస్టర్ ధ్యానం చేస్తున్నారు. చైతన్య రూపమైన ఆయన ధ్యానం మనల్ని కాపాడుతోంది. బాబా నుంచి ఆయన తీసుకున్న వారసత్వ ధర్మం అది. ప్రతి భారతీయుడికి మహాత్ములు ఇచ్చినటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక అనుబంధం అది, సంబంధం అది, ధర్మనిష్ట అది. కాబట్టి సోదరులారా, మనకు భయం లేదు. ఈ దేశంలో ఉద్భవించిన మహాత్ములందరూ సమాహార రూపమైన బాబా వంటి వారు, bharadwaja master లాంటి వారు, మన ప్రాంతపు వెంకయ్యస్వామి లాంటి వారు, ఈ మహనీయుల ఆశీర్వాదాలన్నీ ఉండి వెలుగుబాటలాగా మనం ముందుకు నడిపించే వేళ మనం ఎంత ధన్యాత్ములం. అందుకని గుండె పొంగేలాగా ఆ మహాత్ముల పాదారవిందాలకు ప్రణమిల్లి సుసంపన్నమైన జీవితం వైపు సాగిపోవాలన్న ప్రేరణయే మాస్టారు మానవజాతికి చూపించిన ఆధ్యాత్మిక పురోగమన శీలమైన బాట. అది మనని సంరక్షించి ముందుకు సాగించుకుపోయే అమృతోపమానమైన విధి విధానం అది. కాబట్టి మాస్టర్ గురించి ఇంకా ఇంకా తెలియాలి, తెలిసిన దానివల్ల అందరి జీవితాలకు మేలు జరగాలనే గొప్ప భావంతో మీలో ఉండే పరమాత్ముడికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.